శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి మార్చి 16 నుంచి 31 మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి ఈ రాశి వారికి ఒక 4 గ్రహాలు 6వ స్థానంలో ఉండడం జరిగింది. ఇక 5వ స్థానంలో కేవలం శని భగవానుడు ఒక్కడు మాత్రమే ఉండడం జరిగింది. ఇంచుమించుగా ఈ నెల 29వ తారీఖు వరకు. ఇది ఈ రాశి వారికి చాలా ఉపయోగపడే స్థితి. అంటే వీళ్ళలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు దొరికి వీళ్ళకి వీళ్ళేంటో రుజువు చేసుకునే విధంగా ఈ 5వ స్థానంలో ఈ శని భగవానుడు మీకు కనబడుతూ ఉంటాడు. అయితే 5లో ఉన్నటువంటి శని భగవానుడు ఏంటంటే మీలో టాలెంట్ ఉంటే దాన్ని ఖచ్చితంగా పైకి తీసుకొచ్చి గుర్తించే విధంగా చేస్తాడు. అయితే ఏ విధమైనటువంటి టాలెంట్ లేకుండా ఏ 4 మొక్కలు నేర్చుకొని ఏదో చేద్దామంటే మాత్రం కంపల్సరీగా ఫెయిల్యూర్ని ఇస్తూ ఉంటాడు. అంటే సమయానికి ఏదో చదివింది జ్ఞాపకం రాకపోవడం వల్ల పరీక్షల్లో ఇబ్బంది పడి పోగొట్టుకోవడం కూడా జరుగుతుంది. అదే కష్టపడి హార్డ్ వర్క్ చేసిన వాడికి కంప్లీట్గా సక్సెస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా 5లో సాటర్న్ ఉన్నప్పుడు ఆత్మీయుల్ని దూరం చేస్తూ ఉంటుంది, ప్రేమించిన వారిని దూరం చేస్తూ ఉంటుంది. షేర్ మార్కెట్ మొదలగు వాటిలో ధనం పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏదన్నా జాతకుడిని ఒక క్రమశిక్షణలో పెట్టే విధంగా పనిచేస్తూ ఉంటుంది. మరి ఇది తులారాశి వారికి మరి కొద్ది రోజుల్లో 6వ స్థానంలోకి వెళ్తూ చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండడం, అక్కడ ఉన్నటువంటి రాహుతో కలయడం, ఇవన్నీ కూడా అతి తొందరలో ఈ తులారాశి వారికి ఒక గౌరవప్రదమైనటువంటి హోదా, ఒక పట్టాభిషేకం లాంటి ప్రతిఫలం దక్కబోతున్నాయి. రాహు శని రెండు కూడా ఈ రాశి వారికి మిత్రగ్రహాలు. అవి 6వ స్థానంలో ఉండడం వల్ల ఏమవుద్దంటే, అంటే దాని ఫలితం ఆల్రెడీ ఇప్పుడే స్టార్ట్ అవ్వడం కూడా జరుగుతుంది. ఎందుకంటే దగ్గర దగ్గరగా ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి ఏంటంటే మీకు తొందరలో ఏదైనా గొప్ప టెక్నాలజీ ఉపయోగించి అందులో అంటే అటు సినిమా ఫీల్డ్ కానీ సాఫ్ట్వేర్ రంగంలో కానీ ప్రవేశం దొరుకుతుంది. విదేశ ఉద్యోగాలు ప్రయత్నం చేస్తున్న వారికి, అలాగే వైద్య వృత్తిలో ప్రవేశిస్తున్న వారికి కానీ అందులో ఉన్నవారికి కానీ చాలా వరకు ఒక మంచి గుర్తింపు రావద్ది. అలాగే ఫార్మా రంగం వీటిలో ఉన్న వాళ్ళకి కూడా అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. మరి శుక్రుడు రాష్ట్రాధిపతిగా ఉచ్చులో ఉండడం వల్ల ఎంత గొప్ప హోదా కలిగిన పదవి వచ్చినా దానిని స్వీకరించడానికి అర్హత కూడా మీకు కలిగి ఉంటుందన్నమాట. అంటే అంత స్ట్రాంగ్గా ఉండడం జరిగింది. ఈ రాశిలో ఉన్నటువంటి మగవారి కన్నా ఆడవారికి, అమ్మాయిలకి ఈ ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి శుక్రుడు బాగా సహకరించడం జరుగుతుంది. మీరటు సినిమా రంగంలో ఉన్న, టీవీ మీడియా రంగంలో ఉన్న, చిన్న చిన్న ఈ బ్యూటీ, ఈ బొటెక్కు, ఈ టైలరింగు, ఎటువంటి స్వతంత్ర వృత్తుల్లో ఉన్నా, రాజకీయ రంగంలో ఉన్నా, ఏదైనా ఈ మహిళా మండలి, ఈ డాక్వా గ్రూపులు నిర్వహిస్తున్న వారికైనా ఒకేసారి మంచి గుర్తింపు రావడం, అలాగే ఆర్థిక పరంగా పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొన్ని కొత్త విషయాలు తెలుసుకుంటూ మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటూ నాయకత్వ లక్షణాలు పెరుగుతూ ఒక లీడర్గా మిమ్మల్ని మీరు రుజువు చేసుకునే అవకాశం వస్తుంది. ముఖ్యంగా బుధుడు భాగ్యాధిపతిగా నీచభంగ రాజయోగంలో ఉండడం వల్ల గతంలో మీరు ఏదైనా పరీక్షల్లో ఫెయిల్ అయినా, ఇంటర్వ్యూలో ఫెయిల్ అయినా, ఉద్యోగంలో ఇబ్బందులు ఉన్నా అవన్నీ సమసిపోయి తిరిగి మీరు మళ్ళా కంటిన్యూ అయ్యే విధంగా ఈ గ్రహస్థితి మీకు అనుకూలించే అవకాశం ఉంది. అంటే ఉద్యోగంలో పోయింటే మళ్ళీ ఉద్యోగం కంటిన్యూ అవుద్ది, చదువు కంటిన్యూ అవుద్ది, ఏమైనా సబ్జెక్టులు ఉంటే పూర్తి చేసి మళ్ళీ దాన్ని కంటిన్యూ చేసుకునే విధంగా ఇవన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఇక కొంతవరకు ఈ గురువు మీకు అష్టమ స్థానంలో ఉండి ఒక విధమైనటువంటి అవమానాన్ని ఇచ్చినప్పటికీ కూడా కొత్త విషయం తెలుసుకోవడానికి, ఒక గుణపాఠం నేర్చుకోవడానికి కూడా ఈ అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు మీకు ప్రేరేపించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇది మోక్షాన్ని కోరుకునే వారికి, ప్రశాంతమైన జీవితం కోరుకునే వాళ్ళకి, ఇతరుల యొక్క గృహంలో కానీ ఇతర దేశంలో కానీ ఏదైనా ఆశ్రమంలో కానీ చేరి ప్రశాంతమైన జీవితం గడుపుతూ ఆధ్యాత్మిక చింతనతో శేష జీవితాన్ని గడుపుదాం అనుకున్న వాళ్ళకి ఈ అష్టమ గురువు చాలా వరకు సహకరిస్తాడు. ఇంకా ధన విషయంలో కూడా ఒక ఆకస్మిక ధనయోగం కానీ, ఒక గొప్ప సంపద కానీ మీకు లభించే అవకాశం ఉంది. అంటే వ్యక్తిగతంగా మీరు కూడా మీ కుటుంబానికి ఎంతో కొంత, అంటే మీ దగ్గర ఉన్నటువంటి ఆస్తితో ధనము ఇవన్నీ మీ కుటుంబ సభ్యులకి సెటిల్ చేసి వాళ్ళ పేరుతో కొంత రాసి మీరు ప్రశాంతమైన జీవితం గడపడానికి కూడా ఈ అష్టమ గురువు సహకరిస్తాడు. ఏదైనా ఈ రాశి వారికి అతి తొందరలో మంచి రోజులు రాబోతున్నాయి. ఈ గ్రహాల ప్రభావాన్ని నుంచి తప్పించుకునే వాళ్ళకి మరి ప్రతి నెలలో కూడా రెండు ముఖ్యమైనటువంటి దినాలు రావడం జరుగుతూ ఉంటుంది. అందులో సంకష్టాల చతుర్థి ఈ నెల 18వ తారీఖున రాబోతుంది.
అలాగే మాస శివరాత్రి 28వ తారీఖున ఇదే నెలలో రావడం జరుగుతుంది. మొన్న ఫిబ్రవరి నెలలో మహాశివరాత్రి పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళా ఈ మాస శివరాత్రి నుంచి వరుసగా మళ్ళా మహాశివరాత్రి దాకా ఎవరైతే క్రమం తప్పకుండా ఈ 12 మాస శివరాత్రులు ప్రతి నెల ప్రదోషవేళ శివునికి విధి విధానంగా అభిషేకం జరిపించి ఆ రోజు కొద్దిగా వీలైతే ఎవరికన్నా బీదలకో ఎవరికో కొద్దిగా దానం చేసి మీరు ఒక నియమంగా ఆ రోజు ఉండడం వల్ల మళ్ళా మహాశివరాత్రితో ఈ 12 పూర్తి చేసుకుంటే ఇంచుమించుగా మీరు మళ్ళా తర్వాత జీవితంలో ఏ శివరాత్రి చేయకపోయినా పర్వాలేదు, అంతటి గొప్ప ఫలితాన్ని రావడం జరుగుతుంది. కాబట్టి అదృష్టవశాత్తు మరి ఈ నెలలో మీరు ఖచ్చితంగా ఈ మాస శివరాత్రి వ్రతాన్ని ప్రారంభించే ప్రతి నెల మీకు అనుకూలిస్తుంది. అలాగే ఇదే నెలలో మనకి ఈ పక్షం చివరిలో వస్తున్నటువంటి ఉగాది, ఈ ఉగాది రోజు ప్రతిదీ పండగ చేసుకుంటారు. కానీ ఏదో ఒక సంకల్పాన్ని మీరు ఈ సంవత్సరం పెట్టుకుంటే ఆ సంకల్పం కోసం ఏదో ఒక సేవింగ్స్ లాంటిది చేస్తూ ఉండాలన్నమాట. అదేనా ఏ సంకల్పం అయినా మనీతో కూడుకొని ఉంటుంది కాబట్టి ప్రతిసారి కొంత ధనాన్ని ఆ సంకల్పం కోసం దాన్ని పూర్తి చేసుకుంటే ఏదో మంచి సంకల్పం చేసుకుంటే దానికి కూడా మీకు ఈ ఉగాది మంచిగా జరుగుతుంటుంది. ఈ మాస శివరాత్రులు ప్రతీ నెల చేసుకుంటే మరి ప్రత్యేకంగా మళ్ళీ ఇంకేమి చేసుకోకర్లేదు. ఇవి చేసుకుంటే మొత్తం 360 రోజులు చేసుకున్న ఫలితం మీకు పొంది మరి చక్కని ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొందుతారు. ఇందులో ఈ ఏలినాటి శని ఉండాలి, అష్టమ శని ఉండాలి, అలాంటిది ఏం అక్కర్లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక భావంలో ఏదో ఒక విధంగా శని భగవానుడు కష్టాలు పెడుతుంటాడు. అంటే కష్టం అంటే అది మిమ్మల్ని క్రమశిక్షణలో పెడుతుంటాడు అనమాట. ఈ క్రమశిక్షణలో పెట్టే విధంలో అది కష్టం అనిపిస్తూ ఉంటుంది. అందువలన ఏంటంటే శని ఇచ్చిన ఏ ఫలితాన్నైనా దాన్ని మీరు పాజిటివ్గా తీర్చుకొని, అమ్మాయి ఇక్కడతో ఈ బాధ్యత మనకు వదిలింది, ఈ రుణం తీరింది అనుకుంటే ప్రతిదీ కూడా మీకు ఆనందంగా సంతోషంగానే కనబడుతుంటుంది. కాబట్టి మరి చక్కగా ఈ 12 మాస శివరాత్రులు ఆచరించండి. అయితే కొంతమంది బాగా తెలివైన వాళ్ళు, కొద్దిగా మనీ ఎక్కువ రొటేషన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ 12 మాస శివరాత్రులకి ఏదో శివాలయంలో శివరాత్రికి 250 చెప్పుకుని 3000 రూపాయలు కట్టేసామండి, ఇక మేము 12 చేసినట్టే కదని చెప్తూ ఉంటారు. అది దానివల్ల మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగం లేదు. మీరు ఏదైనా అవకాశం ఉంటే స్వయంగా శివాలయాన్ని దర్శించి కనీసం ఒక 10 రూపాయలతో కొబ్బరికాయ కొట్టినా పర్లేదు, కానీ ఈ పెయిడ్ అమౌంట్లు అలాంటివి చేయడం వల్ల మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. పైపెచ్చి భగవంతుడిని ఏదో అవమానం చేసిన, అంటే గుడి మెయింటెనెన్స్కి దానికి ఉపయోగపడుతుంటుంది, బట్ శ్రద్ధ ఇంపార్టెంట్ అని మా ఉద్దేశం. కాబట్టి ఆ కారణం వల్ల ఎవరైతే మంచి ఫలితం కావాలనుకుంటారో వారు ప్రతీ నెల విధి విధానంగా చేసుకోండి. ఎప్పుడన్నా మధ్యలో ఒక నెల మనం చేయలేకపోతే ఆ నెలలో మీరు టెంపుల్లో పేమెంట్ చేసి ఎక్కడున్నా శివుడికి దండం పెట్టుకుంటే అదొక ఫలితం తప్ప, ఈ టోటల్గా 12 నెలలకి ఒకేసారి కట్టేసి ఆ రసీదు జేబులో పెట్టుకుంటే ఆ పుణ్యం మన జేబులోకి ఏం రాదు. స్వస్తి.